నెల్లూరులోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సేవ చేసేందుకు ట్రస్ట్ బోర్డు సభ్యులుగా అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతగా యువనేత మాలేపాటి చైతన్య ఆధ్వర్యంలో నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఉన్న ఓ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి మాట్లాడుతూ ఓ శాసనసభ్యుడిగా ప్రజాసేవ చేయడమే తన లక్ష్యమన్నారు. నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజాసేవ చేయడమే ధ్యేయమని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రాను వైసీపీ ప్రభుత్వం చేసిందని మండిపడ్డారు. నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేయడంలో వెంకయ్యనాయుడు, పొంగూరు నారాయణ చేసిన కృషిని కొనియాడారు. రాష్ట్రం బాగుండాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాల్సి ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి అభ్యర్థులైన తనను ఎమ్మెల్యేగా, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి అరవై రోజుల్లో నెల్లూరు ప్రజల కల నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఇంత చక్కటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన మాలేపాటి చైతన్యను ఎమ్మెల్యే కొనియాడారు. అనంతరం మాలేపాటి చైతన్య మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి సేవ చేసుకునేందుకు ట్రస్ట్ బోర్డు సభ్యులుగా తమ కుటుంబానికి అవకాశం కల్పించినందుకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఇందుకు కృతజ్ఞతగా తమ వంతుగా తమ బంధువులు, మిత్రులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రానున్న ఎన్నికల్లో రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్రెడ్డిని, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని మాటిచ్చారు.
వారి అభిమాన ధన్యవాదాలు. అన్న అందరూ కూడా విజ్ఞానవంతులు, చైతన్యవంతమైన వ్యక్తులు. మీకు నేను రాష్ట్ర పరిస్థితులు కానీ, ప్రజా వ్యతిరేక చర్యలు కానీ, ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు ఎందుకు అవసరమో ఏది చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇక స్థానిక శాసనసభ్యుడిగా పదేళ్లు మీతో కలిసిమెలిసి ఉన్నా, ఎలక్షన్లు ఉన్నాయా లేదా అన్నది ముఖ్యం కాదు, ఎప్పుడూ నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నా, నా చేతిలో ఉంటే చేసా, లేకుంటే నా వల్ల కాదని చెప్పా. ఈరోజు ఎప్పుడు కూడా నేను ఓ ఎమ్మెల్యే అంటే ఏదో గెలిచిన తర్వాత మీసాలు తిప్పటం, తొడలు కొట్టడం, అవతల వాళ్ళకి సవాళ్ళు విసరటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టడం, మన ఇంట్లో వాళ్ళని తిట్టించుకోవటం, ఇలాంటి వాటికి నేను వ్యతిరేకం. ఓ శాసనసభ్యుడు అంటే అధికారం ఉన్నా లేకున్నా ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేయాలా తపన పడే వ్యక్తిని. ఓ శాసనసభ్యుడు అంటే మా ఎమ్మెల్యే ఎప్పుడూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటాడు. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే సమస్యకి ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడే మా కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి అని మీరు గర్వంగా చూపిన విధంగా ముందుకు సాగా, ఎక్కడా కూడా వెనుకడుగేలా. ఈరోజు అన్ని రకాల పరిస్థితులు, ఏ పరిస్థితుల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరగాల్సి వచ్చిందో మీకు అన్నీ తెలుసు, అనేక సార్లు చెప్పి ఉన్నా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా నేను, అదేవిధంగా పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అవతల పక్కన అభ్యర్థి ఇద్దరిని చూడండి. అవతల అభ్యర్థి నిద్రలేస్తే ట్విట్టర్ తీస్తే ఎవరో ఒకరిని తిట్టడం, తిట్టించుకోవటం. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి వాటికి దూరం, సేవా కార్యక్రమాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి బాగా ప్రోత్సహించిన వ్యక్తి. కాబట్టి అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నాకు, మీ అందరికీ రెండు ఓట్లు ఉంటాయి. ఇక్కడ దాకా మీరు వచ్చారంటే మీరందరూ నాకు ఓటేస్తారు ఆ నమ్మకం నాకు ఉంది. కానీ మీ దగ్గర నుంచి నేను ఓటు మాత్రమే కోరుకోవడం లేదు, అలాగని మరోటి కూడా నేను కోరుకోవటం లేదు. నేనేం కోరుకుంటున్నానంటే మీ దగ్గర నుంచి మీ మాట, మీరు సమాజాన్ని ప్రభావితం చేసే శక్తులు, వ్యక్తులు, మీరు ఒక్కొక్కరు వంద మందికో రెండు వందల మందికో ఒప్పించగలిగిన వ్యక్తులు, వారందరికీ కూడా చెప్పండి. ఏదైతే ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దాం. రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది. ఈ యొక్క సర్వనాశనం అయిపోయిన ఆంధ్ర రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశే. కాబట్టి ఒక మంచి రాజధాని, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా. ఆ అనుభవం ఉండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్న మాట పది మందికి చెప్పి పది మంది చేత ఓట్లు వేయించాలని. ఇక స్థానికంగా నా యొక్క ప్రధాన కర్తవ్యం, అనేక కార్యక్రమాలు చంద్రబాబు గారు చెప్పి ఉన్నారు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చెప్పారు, సంక్షేమ కార్యక్రమాలు చెప్పారు. వాటితో పాటు అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే అరవై రోజుల్లో నా యొక్క లక్ష్యం ఒకటే. ఏమిటి ఆ లక్ష్యం అంటే, ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న వేళ, కేంద్రంలో వెంకయ్యనాయుడు గారు ఉన్న వేళ, నెల్లూరు నగర ప్రజల చిరకాల కోరిక పదకొండు వందల యాభై కోట్లతో ఏదైతే మరో వందేళ్లకి తాగునీటి సమస్య లేకుండా, అదేవిధంగా underground drainage underground drainage చేస్తే దోమలు లేని నెల్లూరు నగరం, దోమలు లేని నెల్లూరు నగరం సాత్కరిస్తుంది. దానికోసం ఆ రోజు కేంద్రంలో వెంకయ్యనాయుడు గారు, రాష్ట్రంలో పొంగూరు నారాయణ గారు కీలక స్థానాల్లో ఉండి నెల్లూరు నగరానికి అవకాశాన్ని కల్పించారు. తొంభై తొమ్మిది శాతం పనులు పూర్తయినాయి. తెలుగుదేశం హయాంలో తొంభై తొమ్మిది శాతం పనులు పూర్తయినాయి. ఒక్క శాతం పనులు పూర్తి కావాలా, ముప్పై కోట్లు పెడితే పూర్తవుతాయి. ఐదేళ్లుగా దానికోసం అనేక రకాల ప్రయత్నాలు చేశా, కానీ విసిగి వేశారా. కారణం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు స్టార్ట్ చేశారు, మనం ఎందుకు పూర్తి చేయాలా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి. కానీ నా ఆలోచన అలా కాదు, ఎవరు ప్రారంభించినా ప్రజలకు మేలు చేస్తే జరగాలన్న కోరిక. ఇప్పుడు ఇటు జరగలేదు, కానీ జరగాల్సింది ఒక్క శాతం పనులే కాబట్టి తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన అరవై రోజుల్లోపు నారాయణ గారితో కలిసి చంద్రబాబు గారి ఆశీస్సులతో నెల్లూరు నగర ప్రజల చిరకాల కోరిక దోమలు లేని నెల్లూరు నగరం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో సాధ్యం. మరో వందేళ్లు మంచినీటి సమస్య లేకుండా ఆ మంచినీటి పథకం ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేసి తొలి అరవై రోజుల్లో అందిస్తానని చెప్పని మీ అందరి ముందు కూడా మాట చెప్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.
అందరికీ నమస్కారం. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి సేవ చేసుకునేందుకు అవకాశం కల్పి మా కుటుంబం నుండి అవకాశం కల్పించినటువంటి కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు వారు తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారిరువురికి సంఘీభావంగా నా స్నేహితులు, బంధువులు, పెద్దలు అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఇక్కడికి ఆహ్వానించి ఆహ్వానించడం జరిగింది. మరి ఈరోజు మీరందరూ చూశారు, వేల మంది ఇక్కడికి రావడం, శ్రీ కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి గారిని, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించడం, వారందరూ కూడా తప్పకుండా ఈ ఎలక్షన్లో బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని ఇక్కడ అందరూ ప్రతిన ప్రతిన పోవడం కూడా జరిగింది. సో మాకు ఎటువంటి అనుమానం లేదు. మేమందరం కూడా కష్టపడి ఈ ఎలక్షన్లో శ్రీ కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి గారిని బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.